జర్నలిస్టుల భద్రత సంక్షేమమే ధ్యేయంగా JDRF journalist democracy rights forum పనిచేస్తుందని జేడీఆర్ఎఫ్ రాష్ట్ర నాయకులు మేడా శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జేడీఆర్ఎఫ్కు జాతీయ స్థాయిలో గుర్తింపు ఉందని అన్నారు. జర్నలిస్టుల సంక్షేమం, భద్రతే ధ్యేయంగా పనిచేస్తుందని అన్నారు. ఈ మధ్యకాలంలో జర్నలిస్టులపై దాడులు పెరుగుతున్నాయని ఆందోళన చేశారు. జర్నలిస్టులపై అక్రమ కేసులకు తావు లేకుండా రక్షణ కల్పించడమే జేడీఆర్ఎఫ్ లక్ష్యమని పేర్కొన్నారు. జర్నలిస్టు పిల్లలకు ప్రైవేట్ విద్యాసంస్థల్లో 50% రాయితీ కల్పించే విధంగా కృషి చేస్తామని అన్నారు. అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు ప్రభుత్వం ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. జర్నలిస్టులు వారి కుటుంబాలకు వైద్య బీమా వర్తించే విధంగా జేడీఆర్ఎఫ్ కృషి చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా జేడీఆర్ఎఫ్ తూర్పుగోదావరి జిల్లా కమిటీని ఎంపిక చేశారు.
ఒక సెక్యూరిటీ ఉన్నటువంటి సంస్థగా ఉండాలి. దానికి మన సభ్యులందరూ ఒకే మాట మీద ఒక యూనిటీగా ఉండాలి. మీకోసం నేను అడ్వకేట్గా, జేడిఆర్ఎఫ్ ప్రతినిధిగా నేను 100% మీకు అండగా ఉంటాను. అలాగే మీరు కూడా సంస్థ ప్రతిష్టని నిలబెట్టడానికి, సంస్థని అభివృద్ధి చేయడానికి, అలాగే జర్నలిస్టులకి అవసరమైనటువంటి ఏ ఇష్యూలైనా నేనున్నాను అని జర్నలిస్ట్ భావజాలంతో మీ డెడికేషన్ ఉండే విధంగా మనందరం ఒక యునైట్గా ఉంటే జర్నలిస్టులకి బాగుంటుంది, జర్నలిస్ట్ ఫ్యామిలీస్కి కూడా ఒక పర్మనెంట్ సెక్యూరిటీ ఉంటుంది. దీని మీద కమిట్మెంట్తో మీ ఆలోచనలు షేర్ చేసుకుంటే బాగుంటుంది. ముందుగా దీని మీద
ప్రెస్ ఫీల్డ్ ఉన్నాను. సాక్షి, ఆంధ్రజ్యోతి పేపర్లో చేశాను సీనియర్ జర్నలిస్ట్. అయితే ఈ జేడీఆర్ఎఫ్ మన ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే లీగల్గా తెలిసిన మేడ శ్రీనివాస్ గారు ఉండడం మనకి ఒక విధంగా అదృష్టం. ఎందుకంటే ఆయనకి మన మొత్తం అదే మన దాడుల గురించి ఎవరన్నా దాడి చేసినా విలేకరుల మీద ఆయన వెంటనే స్పందించి కష్టం అంటే మటుకు వెంటనే వచ్చే వ్యక్తి ఆయన. దానివల్ల జేడీఆర్ఎఫ్ బలమైనగా చేద్దాం. మండలాలు నెలలో ఫస్ట్ వారం కానీ లాస్ట్ వారం కానీ ప్రతి మండలానికి, ఈస్ట్ గోదావరి జిల్లాలో ప్రతి మండలానికి వెళ్ళి కొత్త విలేకరుల్ని జాయిన్ చేసి బలోపేతానికి కృషి చేద్దాం మనందరం కలిసి.
ఎందుకంటే మనం జేడీఆర్ఎఫ్ మీటింగు 3 నెలల క్రితం, 4 నెలల క్రితం జరిగింది. ఆ రోజు రాష్ట్ర నాయకులు అందరూ రావడం జరిగింది. మేడం శ్రీని గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈనాడు మీటింగ్ పెట్టుకోవడానికి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్రిడేషన్స్ విషయం ఒకటి, తర్వాత మన పిల్లల భద్రత సంబంధించిన విషయం ఒకటి, అలాగే మన మీద అక్రమ కేసులు కూడా పెడుతున్నారు కొన్ని విషయాల్లో, అంటే తెలుసుకోకుండా రాసిన కొన్ని విషయాల్లో అక్రమ కేసులు కూడా పెడుతున్నారు. రెండోది ఏంటంటే మన జేడీఆర్ఎఫ్ తూర్పుగోదావరి జిల్లా పూర్తి నిర్మాణం చేయాలని చెప్పేసి మన పెద్దలు నిర్ణయించారు. ఆ విషయం మీద కూడా మనకి ఆల్రెడీ మొత్తం అందరూ రావడం జరిగింది. ఇంకా కొంతమందికి ఏంటంటే పాపం కోర్టు వాయిదాలు, తర్వాత వాళ్ళ పిల్లలకి సంబంధించిన చిన్న చిన్న కాలేజీ పనుల మీద వెళ్ళారు, వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. మనం కూడా త్వరలో మన పెద్దలు పేడ శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారిని కూడా కలిసి మనం రిప్రజెంటేషన్ కూడా ఇద్దాం. రెండోది ఏంటంటే ఇక నుంచి యాక్టివ్గా మనం ముందుకు సాగుదాం. రెండోది ఏంటంటే ఈ విషయాల్లో మీ యొక్క ప్రత్యేకమైన సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే చెబితే ఇంకా అవి కూడా మన పెద్దలు రాసుకుని దాన్ని సూచనలు పెట్టడానికి బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పిలవగానే వచ్చారు, తక్కువ టైంలో అయినా సరే బాగానే వచ్చారు. కొంత చాలామంది వచ్చారు, కొంతమంది బయటికి వెళ్ళారు, చిన్న కవరేజ్ ఉందని వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. తర్వాత మీ యొక్క ప్రతి ఏదైనా సబ్జెక్టు ఏదైనా చిన్న చిన్న ఏదైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే మన జేడీఆర్ఎఫ్ రాష్ట్ర నాయకులు మేడా శ్రీనివాస్ గారు కూడా ఒక హైకోర్టు ప్లీడర్ గారు. రెండోది ఏంటంటే ఆయనకి కొద్దిగా అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి. రెండోది మన అక్రిడేషన్ విషయంలో ఏమైనా కొద్దిగా ఎక్కడైనా ప్రాబ్లమ్స్ జరిగినా అది చెప్తే ఆ విషయాల్లో కూడా సమాచార శాఖకి రాయడానికి ఉంటుంది. ఆ అవసరం అయితే మంత్రి గారు కూడా ఒక రోజు ఆయన వెళ్ళి కలవడం జరుగుతుంది. మీ యొక్క సూచనలు, సలహాలు ఏంటంటే వన్ బై వన్ ఎవరైనా మాట్లాడేవాళ్ళు వన్ బై వన్ చెప్పవలసింది కోరుతున్నాను.
తూర్పుగోదావరి జిల్లా మారంపూడి సోమరాజు గారిని,
నమస్తే.
అలాగే వైస్ ప్రెసిడెంట్గా గొర్రెల రాజు గారు, రత్న కిషోర్, మండ్ర లాజరు, సన్మండ్ర లాజరు ఫర్ ఈస్ట్ గోదావరి ట్రెజరర్గా పిచ్చుక మహేష్ గారు. Is young and dynamic. Madana Madana Venkata Shankara Ramesh
Madana Venkata Shankara. మీరు అంత చెప్తే ఎవరికి అర్థం కాదండి.
ఆర్గనైజర్గా
నిట్ల.
నిట్ల సాయిరామ్, కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా సూర్య రాఘవేంద్ర, మరో ఎగ్జిక్యూటివ్ మెంబర్ బొమ్మన బాలభాస్కర మురళి, అలాగే మరో ఎగ్జిక్యూటివ్ మెంబర్ తాతపూడి బెంజమిన్, అలాగే పోడి కిషోర్, అలాగే ఫిఫ్త్ మెంబర్ చల్లా కల్లేపల్లి నాగరాజు, నల్లజర్ల శ్రీనివాస్ గారు,
ఓకే.
Gunupudi Somasekhar, 10th number last గ్లా.
వర్ధిల్లాలి జేడీఆర్ఎఫ్ నాయకత్వం, వర్ధిల్లాలి జేడీఆర్ఎఫ్ నాయకత్వం, జేడీఆర్ఎఫ్ ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.